ఎవరు కావాలంటే వాళ్ళు లేచి మాట్లాడేస్తానంటే కుదరదండి.
దయచేసి ఒక్క నిమిషం సమయం ఇవ్వండి. కరెక్ట్గా 4:44 అయింది, 4:45 క్లోజ్ చేస్తాను.
సరే,
ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ ప్రపంచ పేరు ప్రఖ్యాత ఉన్న డిక్షనరీ అధ్యక్ష. దానిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ గుద్దీసి ఈ నవరత్నాలు పెట్టేసి ఓ ప్రజలందరికీ పిల్లలందరికీ ఇచ్చి వాళ్ళ మైండ్స్ను కూడా స్పాయిల్ చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. గాడ్ అంటే కేవలము ఓన్లీ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళే తప్ప అంటే హిందూ గాడ్స్ ఎవరో లేరు అధ్యక్ష. దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి, నెక్స్ట్ టైం నీకు 11 సీట్లు కాదు ఒక్క సీటుకే పరిమితం అవుతావు. అది కూడా వస్తుందో రాదో తెలియదు. ఇంత కించపరిచయం ఏంటి అధ్యక్ష? అంటే హిందువులంటే ఇంత చులకన భావన, పిల్లలకి ఏం నేర్పుతా అనుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఈ జగన్మోహన్ రెడ్డికి మీ ద్వారా సమాధానం పంపిస్తున్నాం. ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే నెక్స్ట్ టైం బట్టలు కూడా ఓడిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
3 ఏళ్ళు అయింది ఆ బుక్ కేసు, 3 ఏళ్ళు అయింది.
This is not correct.
నేను చాలాసార్లు మాట్లాడా దాని గురించి. ధన్యవాదాలు. ఫస్ట్ టైం మీరు చెప్పిన టైం కూర్చున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. కొలికపూడి శ్రీనివాసరావు గారు క్లుప్తంగా.